ఈరోజు ఆదిభట్ల నారాయణదాసు గారు, శ్రీ మజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారి 161 జయంతి సందర్భంగా వారు స్వయంగా రచించినటువంటి జగజ్యోతి అంటే ఆదిభట్ల వారి వంశావళి, అందులో ప్రథమ సంపుటం నుండి ఒక రెండు పద్యాలను వారికి సమర్పించుకుంటున్నాను. 3000 ఏండ్లకు మున్పు సౌరాష్ట్ర విప్లుల మ్లేచ్ఛ సంపర్కమునకు రోసి సాగిరి చోళదేశమునకు వారిలో 13 గోత్రముల్ బయలుదేరి, 13 గోత్రముల్ బయలుదేరి 1000 సంవత్సరముల వెనుక గోదావరి తీరము చేరే సత్యగలయందు పేరూరు నుండి పిలిపించే ఎన్నికం చేసి జయపురేశుండు కృష్ణ ప్రభువుండు, జయపురేశుండు కృష్ణ ప్రభువుండు. 250 ఏండ్ల క్రింద, 250 ఏండ్ల క్రింద బహుతపః ప్రభావున్ భరద్వాజ గోత్రున్ సత్కుటుంబీ సకల వేదశాస్త్ర నిపుణుడు ఆదిభట్టనాము మధ్వయాన్వయాద్య పురుషు ఆదిభట్టనామ మధ్వన్వయాద్య పురుషున్.
ఆగగము తెగగొట్టు, ఆఘము తెగగొట్టు, తపమున కాటపట్టు, నీతిన్ గనిపెట్టు, పులికైన మూతిగట్టు, ప్రేమ మిన్ముట్టు, నీవికి వేల్పుంజట్టు. వైదికుల తుది మెట్టు ఆ ఆదిబట్టు. ఆ, ఆ. ధన్యోస్మి.